దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోనే భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా తెలిపారు. భువనగిరి పార్లమెంటరీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ విజయాన్ని కాంక్షిస్తూ చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని తంగడపల్లి మాస్క్ మధుసూదన్ రెడ్డి ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలో సోమవారం నిర్వహించిన బీజేపీ జనసభలో జేపీ నడ్డా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నడ్డా మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి ప్రజలకు సేవలు అందిస్తున్నారని తెలిపారు. నర్సయ్య గౌడ్ ఆధ్వర్యంలో బీబీ నగర్లో ఎయిమ్స్ హాస్పిటల్లో పాటు తొమ్మిది వేల కోట్ల రూపాయల విధులతో తొమ్మిది నవరత్నాల అభివృద్ధి పనులకు చేయడం జరిగింది.
भारत के राजनीति की परिभाषा, डेफिनेशन, भारत की राजनीति का कल्चर, भारत के राजनीति का चाल चरित्र, भारत के राजनीति के कार्य करने का तरीका पिछले दस सालों में बदल दिया है और एक नया भारत आगे बढ़ा है। जब मैं कहता हूं कि राजनीति का चरित्र बदल दिया तो मैं आपको याद दिलाना चाहता हूं, कांग्रेस पार्टी उस समय भी और आज भी धर्म की राजनीति करती है, जाति की राजनीति करती है, इलाकावाद की राजनीति करती है, फूट डालो और राज करो की राजनीति करती है, डिवाइड एंड रूल इसकी बात को लेकर के चलती है। लेकिन दस साल में मोदी जी ने इसको चैलेंज कर दिया, इसको एक तरीके से समाप्त कर दिया और भारत की राजनीति अब विकासवाद की राजनीति बन गई। Politics of development, development and development. हर तरीके से विकास, विकास के लिए काम करो और रिपोर्ट कार्ड की politics, accountable politics, politics of performance, politics of accountability, जवाबदेही की राजनीति को प्रधानमंत्री मोदी जी ने आगे बढ़ाया, जवाबदेही की राजनीति। आज नरसिम्हा गौड़ जी आपके सामने खड़े थे, ये गिना रहे थे कि इन्होंने क्या क्या काम किया। दस
వేదిక ద్వారా కొన్ని విషయాలు మీకు తెలియజేయదలుచుకున్నాను. ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు ఐదు సంవత్సరాలకు వస్తాయి. ఎన్నికలు ఐదు సంవత్సరాలకు వస్తాయి. కానీ దసరా, దీపావళి, ఉగాది, సంక్రాంతి ప్రతి సంవత్సరానికి వస్తుంది. ఈ ఎన్నికల్లో, ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో కాదు, పార్లమెంట్ ఎన్నికలు అంటేనే ప్రజలు ఏమంటున్నారు? ఇది మోడీ ఎన్నికలు అంటున్నారు. ఈ ప్రజలు ఏమంటున్నారు? పార్లమెంటు లోక్సభ ఎన్నికలు అంటేనే మోడీ బియ్యం లాగా మోడీ ఎన్నికలు. అబ్కి బార్ చార్ సో పార్, ఎన్ని డౌట్? గట్టిగా చెప్పాలి, ఎన్ని డౌట్? ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న నాయకులకు వినపడాలి. అందరు వినడంతో చాలా మంది టీవీలలో చూస్తుంటారు, లేకుంటే ఇక్కడ కెమెరాలు పెట్టుకొని చూస్తుంటారు, వాళ్ళకి వినపడాలి. ఈరోజు మనం ఎన్నికలు ఎవరికి ఓటు వేయాలో, అట్లనే ఎవరికి ఓటు వేయకూడదో మనం చెప్పాలి, తెలుసుకోవాలి. మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు మన భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం కానీ దేశం కానీ పది సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి, దశాబ్ద కాలంలో శతాబ్ది అభివృద్ధి జరిగిందంటే ఎలాంటి అతిశయోక్తి లేదని తెలియజేస్తున్నారు. నాయక నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అమ్మలకు, అక్కలకు విజ్ఞప్తి చేయటం ఒకటి, మీడియా మిత్రులకు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి మోడీ నాలుగు వందల ఇరవై సీట్లతో గెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను మూడు ముక్కలు చెప్తాను, మూడే ముక్కలు చెప్తాను. మీకు తెలుసు, రామాయణం మూడు ముక్కలు చెప్పాలంటే ఏం చెప్తారు? కట్టే, కొట్టే.